ఇవాళ డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి బలిదాన్ దివస్ సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించి చెట్టు నాటడం, శ్యామాప్రసాద్ గారు ముఖర్జీ గారి త్యాగం వల్లనే ఇవాళ కశ్మీరు భారత్లో పూర్తిగా ఆర్టికల్ త్రీ సెవెంటీ పోయి అంతర్భాగం. ఆయన త్యాగ ఫలితం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు
మన తెలంగాణ రిపోర్టర్ ఆయన కూడా ఈ గర్వకారణ మూమెంట్ ఒక్క నిమిషం మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
అధికారుల నుంచి నేతల వరకు అందరూ కూడా ఆయన త్యాగాన్ని ఎప్పుడు మరవలేరు.
నిజామాబాద్ ప్రజలకు thank you very much. మొదట నేను ఈ ప్రయత్నం చేస్తున్నప్పుడు సత్యనారాయణ గారు అంకిరెడ్డి రాజిరెడ్డి గారిని కలవడం జరిగింది.
కావున ఆయన ఆశయాన్ని ఇంప్లిమెంట్ చేసే వరకు నిద్రపోలేదు.
అంకిరెడ్డి రాజిరెడ్డి గారిని కలవడం జరిగింది. అన్న, ఇలా నా బాబుని చంద్రశిల పర్వతం మూడు వేల ఎనిమిది వందల మీటర్లు రెండు వేల ఐదు వందల ఫీట్లు ఎక్కియాలనుకుంటున్నానని చెప్పేసి అని అన్నాను.
ఆయన ఆశయాన్ని ఇంప్లిమెంట్ చేసే చేసిన వ్యక్తి
అయితే దానికి ప్రభుత్వ సహకారం అందజేస్తామని చెప్పేసి గౌరవనీయులు తెలంగాణ పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ సందేశం అందజేసి పూర్తిగా నేను ఢిల్లీకి వెళ్ళినప్పటి నుంచి ఢిల్లీ నుంచి చంద్రశిల పర్వతానికి వెళ్ళేటంత దూరం అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసి బేస్ క్యాంప్లో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి మా వారికి సంబంధించిన పూర్తి హెల్త్ చెకప్ల గురించి నిజామాబాద్కి సంబంధించిన Lions general hospital doctor Majid Ahmed Khan గారు కూడా వచ్చి మా అబ్బాయికి పూర్తి సహకరించారు.
అమిత్ షా గారు వచ్చే ఆదివారం ఇరవై తొమ్మిది జూన్ ఇందూరు గడ్డపైకి వచ్చి ఇందూరు గడ్డ, ఇందూరు రైతుల చిరకాల స్వప్నం అయిన జాతీయ పసుపు బోర్డు యొక్క కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించారు.
అలాగే తెలంగాణ రాష్ట్ర ప్ర- తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యంగా Shabbir Ali గారు సలహాదారులు, అతను కూడా పూర్తిగా సహకరించి ఈ విజయానికి కారకంగా వెనుకుండి మమ్మల్ని నడిపించారు.
This is an historic moment. This moment will go die go down history forever.
ఈ వేదిక నుంచి Telangana ప్రభుత్వానికి, ఈ వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది
Thank you.
రైతుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే పునాది. ఇక్కడ నుంచి ఒక కొత్త శకం మొదలవుతుంది. కావున అదే రోజు రైతు సమ్మేళనం కూడా పెట్టడం జరిగింది. వేలాది సంఖ్యలో రైతులు ఆ కార్యక్రమానికి పాలిటెక్నిక్ గ్రౌండ్లో తరలి రావడం జరుగుతుంది. అమిత్ షా గారు హోంమంత్రే కాదు, ఆయన కోఆపరేషన్ మన మినిస్టర్ కూడా. మనకు పసుపు కానీ మన ప్రాంతంలో పండే పంటలకి చాలా ముఖ్యమైన మినిస్ట్రీ అది. కాబట్టి ఆయన ఏ రకంగా మన పసుపు పంట కానీ ఇతర పంటలకు కానీ ఏ రకంగా ఒక భవిష్యత్తు తీర్చిదిద్దే ప్రణాళిక ఉందో కూడా రైతన్న సోదరులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి వచ్చి ఆయన మాట్లాడింది విందాం. ప్రత్యేకంగా చేతులు జోడించి రిక్వెస్ట్ చేసేది, రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ వేసిన రైతులందరూ కూడా మీరు ఏ రకంగా ఉద్యమం చేసిండ్రో మూడు నాలుగు దశాబ్దాలు మీ కల నెరవేరిందో, దయచేసి మీ అందరూ కూడా ఇతర రైతు సోదరులతోటి మాట్లాడి కోఆర్డినేట్ చేసి ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అమిత్ షా గారు రావడం, అదే రోజు డి శ్రీనివాస్ గారి ప్రథమ వర్ధంతి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఉండడం, నేను అమిత్ షా గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు ఎలాగో ఇందూరు గడ్డ మీద ఉంటున్నారు, ఆ రోజు డి శ్రీనివాస్ గారి వర్ధంతి ఉంది, ఆయన యొక్క విగ్రహము అది కూడా గుజరాత్లోని సర్దార్ పటేల్ అయితే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఉందో అది తయారు చేసినటువంటి పద్మభూషణ్ రామ్ సుతార్ గారు డి శ్రీనివాస్ గారి విగ్రహం కూడా తయారు చేయడం జరిగింది. ఇది పూర్తిగా నా పర్సనల్ ఫండ్తో చేయడం జరిగింది. బట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఆ ప్లేస్ కేటాయించడము, మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ తీర్మానం చే ప్రవేశపెట్టడము, ప్లస్ ఇతర లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా అయితే కోఆపరేట్ చేసిందో వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. So head quarter head office inaugurate చేసి, స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసి పాలిటెక్నిక్ గ్రౌండ్కి రైతు సమ్మేళనంలో.